Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బియ్య పిండితో పుల్కాలు. స్పాంజ్ లాగా నోట్లో వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మనం బయట తెచ్చుకుంటుంటాం కదా పుల్కాలు అవి, ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో స్పాంజీ లాగా. ఇవి 2-3 రోజులు మనం బయట పెట్టినా కూడా పాడవకుండా చాలా బాగుంటుంది. ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా అసలు ఆయిల్ ఫ్రీతో నేను ఎలా చేశానో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత స్పాంజీగా ఎంత బాగుందో. అస్సలు ఆయిల్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను బియ్య పిండి ఎలా చేసుకున్నానో చెప్తాను. నేను ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యాన్ని నేను ఒక 4-5 సార్లు బాగా కడిగి ఒక 2-3 గంటల సేపు నానబెట్టేసేసుకొని నీళ్ళంతా వడపోసి బియ్యాన్ని ఆరబెట్టుకొని మిల్లులో ఇచ్చి ఆడించుకున్నాను. ఈ విధంగా ఆడించుకొని ఆరబెట్టుకొని మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకు ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటుంది. నేను ఈ విధంగా ఆడించుకున్న తడి బియ్య పిండి అయితే తీసుకున్నాను. మీరు షాప్లో ఏదైనా తీసుకోవచ్చు. చూడండి నేను ఇంట్లోనే రేషన్ బియ్యంతో ఆడించుకున్న రేషన్ బియ్యం పిండి అన్నమాట ఇది. మనకి ఎంత కావాలనో అంత అయితే తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఒక 5 స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. ఈ స్పూన్తో అయితే ఇక్కడైతే 4 అయితే వేసుకున్నాను. చూడండి ఈ స్పూన్తో అయితే నేను ఒక 5 స్పూన్లు అయితే తీసుకున్నాను. మనకి ఎంత కావాలనో అంత అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ తీసుకున్న పిండిని మనము నీళ్ళల్లో మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనము ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. నేను ఈ కప్పుతోనే బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో కప్పు నిండా కరెక్ట్గా వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక అర స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల పుల్కాలు చాలా బాగుంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. కొద్దిగా వేసుకొని మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రెండు బాగా మరగనిద్దాం. ఒక 2-3 నిమిషాలకే బాగా మరిగిపోతుంది. చూడండి ఈ విధంగా మరిగిన తర్వాత మనం తీసుకున్న బియ్య పిండిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపెట్టేసేసుకోవాలి. కలిపెట్టేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు లేకుండా ఫస్ట్ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా అన్ని వైపులా ఈ విధంగా తిప్పేసుకోవాలి. చూడండి ఇలా గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాము.
పక్కన పెట్టుకుంటే మనకి వేడిలో మగ్గిపోతుంది పిండి అయితే మనకి చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది పుల్కాలు అయితే. ఇప్పుడు ఇదే ప్లేట్ని అయితే నేను మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి ఇప్పుడు చూడండి ఒక 10 నిమిషాలు అయితే కొద్దిగా చల్లారి పెట్టుకున్నాను. మనం చెయ్యి వేడిగా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనకి చెయ్యి కాలుతుంది కాబట్టి. నేను ఒక 5-6 నిమిషాలు బయట ఆరబెట్టుకొని చేతికి కొద్దిగా ఆయిల్ తడుపుకొని, ఎందుకంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. బాగా మనకి సాఫ్ట్గా వచ్చే వరకు బాగా ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా మర్దన చేసుకోవాలి పిండిని. మనం చపాతీ పిండి, పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. మనకి ఏదైనా పిండి ఉండలు ఉంటే పిండి ఉండలంతా బాగా మనకి బాగా ఈ విధంగా స్మూత్గా వచ్చే వరకు బాగా మర్దన చేసుకొని కలుపుకోవాలి పిండిని. చూడండి సాఫ్ట్గా చేసేసుకోవాలి ఇక్కడ చూపించిన విధంగా. చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా అయితే ఉండాలి మనకి పిండి అయితే. నేను ఇక్కడ చూడండి ఎంత బాగా అయితే కలిపేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకొని మనకి నచ్చిన సైజులో మనము బాగా చపాతీలాగా కొద్ది కొద్దిగా ఉండలు తీసుకోవాలి. కరెక్ట్గా వేసుకోవాలి. మనం కప్పు పిండికి కప్పు నీళ్ళే వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసుకున్నామంటే లూజ్ అయిపోతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా అయితే నేను కావాల్సిన ఉండలు చేసేసుకున్నాను. ఈ విధంగా చేసేసుకోవాలి. మీరు బయట పిండి తక్కువ తెచ్చుకున్నా కూడా, మనం బయట తెచ్చుకుంటాం కదా, ఆ పిండి కూడా కప్పు నీళ్ళే పోసుకోవాలి. మీరు పొడి పిండి ఈ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ తడి బియ్య పిండితో చేసుకున్నాను. ఇప్పుడు మనం చపాతీలాగా ఒత్తేసుకోవాలి ఇక్కడ చూపించిన విధంగా. ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలచగా కాకుండా చేసుకోవాలి. మనకి ఎక్కువ పలచగా చేసుకున్నా కూడా రావు చపాతీలు పుల్కాలు అయితే. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఒత్తేసుకోవాలి. అన్ని వైపులా ఒకే లెవెల్లో వచ్చేటట్టు ఒత్తేసుకోవాలి. ఒక పక్క లావుగా ఒక పలక పలచగా కాకుండా అన్ని వైపులా ఒకేలాగా వచ్చేటట్టు చపాతీలాగా చేసుకోవాలి. చూడండి మందం అయితే ఈ విధంగా ఉండాలి. మనకి ఇంకా పలచగా చేసుకుంటే అయితే మనకి పుల్కాలు బాగా రావు, గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని రౌండ్గా కావాలంటే ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. మీకు రౌండ్గా వద్దనుకుంటే మామూలుగానే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియో కోసం నీట్గా చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో రౌండ్గా. మనకి ఈ విధంగా వద్దనుకుంటే మనం చేత్తో కూడా అలాగే చేసేసుకొని ఒత్తేసుకొని కాల్చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే ఉండాలి. అన్నీ అయితే చేసేసుకుందాం ఇదే విధంగా. ఇప్పుడు ఇంకోటి కూడా సేమ్ ఇదే విధంగా తిప్పేసుకుని మనకు పగుళ్ళు లేకుండా పిండిని రౌండ్గా తిప్పేసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవాలి.
చూడండి, అన్నీ అయితే నేను ఒత్తేసాను. నాకైతే కప్పు పిండికి ఒక 7-8 పుల్కాలు అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పుల్కాలని వేసేసుకోవాలి. వేసేసుకుని కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. వెంటనే అయితే తిప్పుకోకూడదు, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. నేను ఇక్కడైతే ఒక్క డ్రాప్స్ ఆయిల్ కూడా యూజ్ చేయటం లేదు. ఆయిల్ మీరు కావాలంటే ఆయిల్ అయినా బటర్ అయినా నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే పొంగుతుందో. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మనకు మంచి కలర్ వచ్చే వరకు కాల్చేసుకోవాలి పుల్కాల్ని. ఇప్పుడు ఈ విధంగా చూడండి, ఇలా ఒత్తుకుంటే మనకు బాగా మంచి కలరు కాలుతుంది. చూడండి ఎంత బాగా అయితే పొంగుతుందో. ఈ విధంగా మనం సైడ్ అంతా ఈ విధంగా తట్టుకుంటే బాగా పొంగుతూ బాగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది పుల్కాలు అయితే. అన్ని వైపులా ఇలా కాలేటట్టు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడు అన్ని వైపులా బాగా మనకి కాలుతుంది పుల్కా అయితే. చూడండి, ఇలాంటి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని చూడండి, ఇలా అయితే కాల్చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు సేమ్ ఇంకోటి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా మనం కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. చూడండి, ఇది కూడా ఎంత బాగా అయితే పొంగిందో. ఇప్పుడు ఇది కూడా ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మనం ఇప్పుడు ఎలా కాల్చుకున్నామో అదే విధంగా కాల్చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే పొంగిందో. ఈ విధంగా కాల్చేసుకోవాలి అన్నీ. చూడండి, నేనైతే అన్నీ కాల్చి ఒక గిన్నెలోకి అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎంత స్మూత్గా వచ్చిందంటే స్పాంజ్ లాగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. మీరు కూడా ఇదే విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, నా కప్పు పిండికైతే నాకు ఇన్ని పుల్కాలు అయితే వచ్చాయి. మీరు కావాల్సింటే వెజిటేబుల్ ఫ్రైతో కానీ పప్పుతో కానీ చికెన్తో కానీ దేనితోనైనా తినొచ్చు. మీకు ఏది నచ్చినా. చూడండి ఎంత బాగుందో, స్పాంజ్ లాగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఇక్కడ ఆకుకూర పప్పు అయితే చేసుకున్నాను. మీరు కావాలంటే ఏ కర్రీతోనైనా తినొచ్చు. ఇక్కడైతే నేను ఆకుకూర పప్పుతో అయితే తింటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్పాంజ్ లాగా. Bye, thank you for watching.